పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు, లూకా సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం నుండి పదకొండవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధ శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు మరి యొక్క విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళి ఉపదేశింపనారంభించెను. అచ్చట కుడి చేయి ఊసిపోయిన వాడు ఒకడు ఉండెను. విశ్రాంతి దినమున స్వస్థపరచినచో యేసుపై నేరం మోపవచ్చునని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పొంచియుండిరి. వారి ఆలోచనలను గ్రహించిన యేసు ఊస చేయువానితో లేచి మా మధ్యన నిలబడుము అను అనెను. వాడు లేచి అట్లే లేచి నిలబడెను. ఆయన వారితో, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? జీవితమును రక్షించుట న్యాయమా, జీవితమును నాశనము చేయుట న్యాయమా అని మిమ్ము ప్రశ్నించుచున్నాను అని చుట్టుప్రక్కల కలియ చూచి వానితో, నీ చేయి చాపుము అనెను. వాడు అట్లనే చేయి చాచెను. వాని చేయి రెండవ చేతి వలె బాగుపడెను. అది చూసి వారు వెర్రి కోపంతో యేసును ఏమి చేయుదమా అని పంతనములు సలుపసాగిరి. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి సువార్త ధ్యానాంశం: ఒకరోజు ఆసక్తికర సన్ని సన్నివేశం సువిశేషంలో చూస్తూ ఉన్నాం. అది ఊచ చేయగల వ్యక్తిని బాగు చేయటం. ఈ సంఘటనను బార్క్లే అనే బైబిల్ వ్యాఖ్యాత గొప్పగా అభివర్ణించాడు. రచయిత ప్రకారం ఊచ చేయగల వ్యక్తి శ్రమజీవి, ఇల్లు కట్టేవాడు. అతనికి భార్య బిడ్డలున్నారు. రోజు కూలి చేసి వారిని పోషించేవాడు. అయితే ఉన్నట్టుండి అతని కుడి చేయి పడిపోయింది. పని చేయలేడు. తన భార్య బిడ్డలు పస్తులుంటున్నారు. అతి దీనావస్థలో ఉన్న అతడు ప్రార్థనా మందిరానికి వచ్చాడు. ప్రభువు అతని దీనస్థితిని గమనించాడు. అయితే అది విశ్రాంతి దినం, స్వస్థతలు చేయకూడదని నియమం. ఒకవైపు తనను బాగు చేయమని అభ్యర్థించే వ్యక్తి, ఇంకోవైపు విశ్రాంతి దినం. ఆయనను తప్పుపట్టడానికి సిద్ధంగా ఉన్న పరిసయ్యులు. ఈ పరిస్థితిలో ప్రభు ఒక ప్రశ్న వేశాడు. ఇప్పుడు అతనిని బాగు చేస్తే అతనికి అతని కుటుంబానికి మేలు చేసినట్టే.
చేయకపోతే చెడు చేసినట్లు. అందుకని అతడు బాగు చేయడానికే నిర్ణయించుకున్నాడు. అందు ఎందుకంటే ఆ వ్యక్తి కష్టపడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. చేయి బాగోలేదని యాచక వృత్తిని ఎన్నుకోలేదు. తన శ్రమని ఎన్నుకున్నాడు. తన కుటుంబాన్ని కష్టపడి పోషించాలనుకునే తపన ఆ వ్యక్తిలో కనిపించింది. అటువంటి వా వాటిని బాగు చేయడం జీవితాలను రక్షించడం వంటిదని ప్రభు వాదించాడు. ప్రభు శ్రమను ప్రేమిస్తాడు. సాక్షాత్తు తాను కూడా శ్రమజీవే. తన కష్టంలో తన తల్లిని పోషించాడు. శ్రమైక జీవన సౌందర్యాన్ని ఆస్వాదించమన్నాడు మన పెద్దలు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈనాటి దివ్య వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా విశ్రాంతి దినము ఆ రోజున దేవుని యొక్క కార్యానికి ఉపయోగించాల్సిన రోజు అయినప్పటికీ దేవుని రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క బిడ్డలను, కష్టాల్లో ఉన్న బిడ్డలను ఆదుకోవటం ధర్మంగా దేవుడే గుర్తించాడు. మరి ఈనాడు అనేక మంది కష్టాల్లో చిక్కుల్లో ఉండగా మన యొక్క హస్తాలను సహాయం చేయటానికి విప్పుదాం. మన యొక్క చేతులు దేవుని ఇచ్చిన దేవుడు ఇచ్చినటువంటి చేతులుగా మనం భావించి వారి వాటిని దేవుని సేవకై ఉపయోగించుదాం, మానవ సేవకు ఉపయోగించుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని ఆశీర్వదించి కాపాడునుగాక.